హలో అండి అందరికీ, welcome back to our channel Sri Jhanu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటి అన్నది ఆల్రెడీ మీరు తమ్నేలో చూసే ఉంటారు కదా. సో ఈ పౌడర్ పాల కోసం కొన్ని జాగ్రత్తలు మీకు చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తే కనుక నా ఛానల్కి వెళ్ళి వీడియోస్ని చెక్అవుట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అయితే చాలామంది ఈ పాల పౌడర్ల విషయంలో ఈ తప్పు అయితే తప్పకుండా చేస్తారు. ఏంటంటే తెలియక లాక్టోజన్ అన్నా డెక్సోలాక్ అయినా వన్ టూ ఉంటాయి కదా, ఆ వన్ వచ్చేసి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు వాడుతూ ఉంటారు. సో అలా వాడకూడదు. ఫస్ట్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ వరకు లాక్టోజన్ అయినా డెక్సోలాక్ అయినా వన్ వాడాలి. సిక్స్త్ నుంచి ట్వెల్వ్ వరకు టూ వాడాలన్నమాట. నేను మా ప్రిన్సీకి లాక్టోజన్ టూ వాడుతున్నాను.
సో తెలియక ఎవరైనా వాడితే కనుక ఈసారి నుంచి మానేయండి.
తేజుకి వచ్చేసి డెక్సోలాక్ వాడేవాళ్ళం. మరి తేజుకి ఏంటి డెక్సోలాక్, ప్రిన్సీకి ఏంటి లాక్టోజన్ అంటే అది మన ఇష్టం కాదండి. డాక్టర్లు ఏం చెప్తే అదే చేయాలి మనం తప్పకుండా. ఇంట్లో పెద్దవాళ్ళు ఏమంటారంటే ఈ పాల పౌడర్లు మంచివి కాదు, పిల్లలకు వాడకూడదు అంటారు. ఆ మాటలు వినేసి మనం ఏం చేస్తాం, డాక్టర్ మాట కూడా పక్కన పెట్టేసి వాళ్ళ మాటకి ఇంపార్టెన్స్ ఇచ్చేసి పాల పౌడర్ మానేసి ఈ గేదె పాలు అయితే పట్టిస్తాం అనమాట. సో ఈ గేదె పాలు పట్టించడం వల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వచ్చేసి చాలా సివియర్ పొజిషన్కి అయితే వచ్చేస్తూ ఉంటారు. సో ఇటువంటి అపోహలు మూఢనమ్మకాలు మీరు పట్టించుకోకుండా డాక్టర్స్ ఏం చెప్తారో అది చేయడానికి ప్రయత్నించండి. సో చాలా మంది ఏం చేస్తారంటే డాక్టర్స్ చెప్పారు కదా పాల పౌడర్ గురించి పర్వాలేదు అని వాళ్ళకి మోతాదు తెలియకపోయినా పిల్లలకి పట్టించేస్తూ ఉంటారు. ఈ పాల పౌడర్ల గురించి ఎంత లాభం ఉందో అంత నష్టం కూడా ఉంది, అవి కూడా తెలుసుకోండి అబ్బా. సో ఈ పౌడర్ ఎలా పట్టించాలో చెప్తాను వినండి. థర్టీ ఎంఎల్ వాటర్కి వన్ టేబుల్ స్పూన్ పౌడర్ వేయాలి. సిక్స్టీ ఎంఎల్ వాటర్కి టూ టేబుల్ స్పూన్ పౌడర్ వేయాలి. అలా మనం ఎంఎల్ పెంచుకునే కొద్దీ స్పూన్ స్పూన్లు అయితే పెంచుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ లెక్క మనకి ఎలా తెలుస్తుంది అంటే ప్లాస్టిక్ ఫీడింగ్ బాటిల్ ద్వారా తెలుస్తుంది. మరి నేను స్టీల్ ఫీడింగ్ బాటిల్ చూపిస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను ప్రిన్సీకి ఫస్ట్లో ప్లాస్టిక్ ఫీడింగ్ బాటిల్ అయితే వాడేదాన్ని. తర్వాత మా తేజుకు వాడిన ఈ స్టీల్ది అయితే వాడుతున్నాను. నాకు ఇది అంచనా ఎలా తెలుస్తుంది అంటే దీనిపైన ఉన్న క్యాప్ ఉంది చూసారా, అది వచ్చేసి సిక్స్టీ ఎంఎల్ ఉంటుందన్నమాట. నాకు లెక్క తెలిసిపోతుంది కాబట్టి నేను మీకు కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతున్నాను. మరి మీ ఇంట్లో ప్లాస్టిక్ ఫీడింగ్ బాటిల్ ఉందనుకుంటున్నాను. లెక్క తెలిసిందంటే మీరు ఫీడింగ్ బాటిల్ మార్చేసి స్టీల్ ఫీడింగ్ బాటిల్ అయితే యూస్ చేసేయండి. Plastic steel bottle formula milk పట్టించే వాళ్ళకి ఫస్ట్ నుంచి సిక్స్త్ మంత్ వరకు సరిపోతుంది. ఆ తర్వాత నుంచి ఫీడింగ్ బాటిల్ డెఫినెట్గా మార్చేసుకోవాలి. ప్లాస్టిక్ ఎక్కువగా వాడకూడదు అంటున్నారు కదా. చాలా మంది అంటారు మదర్ ఫీడింగ్ మాన్పించడం చాలా కష్టం అని. అవును, చాలా కష్టం కదా. మరి ఈ Formula milk చాలా సింపుల్ అండి. ఎలా తెలుసుకోవాలని ఉందా? అయితే కామెంట్ చేయండి తెలుసుకోవాలంటే. మరి ఇప్పటి వరకు పాల పౌడర్ కోసం చెప్పిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరి ఈ పాల పౌడర్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకున్నారు కదా. మరి ఫీడింగ్ బాటిల్ని ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుంటారా? ఫీడింగ్ బాటిల్ స్టీల్ దైనా ప్లాస్టిక్ దైనా హాట్ వాటర్తో శుభ్రంగా క్లీన్ చేయవలసిందే ఎవ్రీడే.
సో ప్రిన్స్కి నేను యూజ్ చేసే పాల పౌడర్ కోసం, ఫీడింగ్ బాటిల్ కోసం చెప్పాను కదా, అలాగే నేను యూజ్ చేసే డైపర్స్ కోసం, వైప్స్ కోసం కూడా వినండి. కిడ్డోస్ కంపెనీ నుంచి నేను డైపర్స్, వైప్స్ అయితే వాడతాను. అంతేకాకుండా ఫస్ట్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ వరకు ప్లాస్టిక్ ఫీడింగ్ బాటిల్ కూడా కిడ్డోస్ కంపెనీనే వాడాను. ఎందుకు ఇలా చెప్పానంటే ఒక్కొక్క కంపెనీ నుంచి ఒక్కొక్కటి తీసుకునే బదులు ఒకే కంపెనీ నుంచి మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నారనుకోండి, పిల్లలకి మంచిది కదా అని చెప్పేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా యూజ్ చేయండి. సో నేను ఇప్పటి వరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ మా ప్రిన్స్కి నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. వీడియో కోసం ఇలా చేస్తున్నాను అనుకోకండి అసలు. నాకు తెలిసి ఇప్పటి వరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ చాలా చిన్నదన్నమాట. సో పిల్లల కోసం ఇంకా ఇటువంటి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ ఎట్లానే ఉంటే.
ఓకేనండి మరి.
ఓకేనండి మరి మీ విలువైన టైంని నా వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks అందరికీ. వీడియోని చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా పిల్లలు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మోర్ దెన్ వీడియోస్ మీ ముందుంటాను. బాయ్ బాయ్ అండి అందరికీ.